శ్రీలంకతో టీ20 సిరీస్ విక్టరీ కొట్టేసిన తర్వాత టీమిండియా ఇప్పుడు వన్డే సిరీస్కు సిద్ధమైపోతోంది. రేపటి నుంచి లంకలో జరగనున్న ఈ వన్డే సిరీస్ కోసం సీనియర్లు మొత్తం వచ్చేశారు. కెప్టెన్ రోహిత్ శర్మ నేతృత్వంలో virat kohli, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, కుల్దీప్ యాదవ్ లాంటి ఆటగాళ్లంతా వన్డే సిరీస్ కోసం ప్రాక్టీస్ కంప్లీట్ చేశారు ఇప్పటికే. అయితే ప్రాక్టీస్ సందర్భంగా విడుదల చేసిన కొన్ని ఫోటోలు మాత్రం చాలా క్యూట్గా ఉన్నాయని చెప్పాలి. ప్రత్యేకించి ఈ ఫోటో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Gambhir Kohli హ్యాపీగా నవ్వుకుంటూ కనిపించారు చాన్నాళ్ల తర్వాత. మీకు గుర్తుండే ఉంటుంది ఐపీఎల్ సందర్భంగా జరిగిన గొడవ. 2023 ఐపీఎల్ సందర్భంగా అప్పుడు లక్నో సూపర్ జెయింట్స్కి మెంటార్గా ఉన్న గంభీర్ కోహ్లీతో గొడవ పడ్డాడు. ఆల్మోస్ట్ కొట్టుకునేంత స్థాయికి మీదకు మీదకు వెళ్ళిపోయారు. అప్పుడు తమ టీంలో ఉన్న ఆఫ్ఘన్ ఆటగాడు నవీన్ ఉల్ హక్ కోసం ఈ గొడవ జరిగింది. ఈ ఏడాది ఐపీఎల్లో లక్నోను వదిలేసిన గౌతీ కోల్కతాకు వెళ్లడం, ఆ టీంను ఛాంపియన్గా నిలపడం జరిగిపోయాయి. ఈ ఏడాది ఐపీఎల్ సందర్భంగాను gautam gambhir కోహ్లీ పాత గొడవలను మర్చిపోయి మాట్లాడుకున్న ఫోటోలు అయితే వచ్చాయి. ఇప్పుడు శ్రీలంకతో సిరీస్కి ముందు gautam gambhir టీమిండియాకి హెడ్ కోచ్గా వచ్చాడు. సో ఆ పాత గొడవలన్నీ మర్చిపోయి కోహ్లీ, gautam gambhir ఇలా హ్యాపీగా నవ్వుకుంటూ కనిపించారు. టీ20 సిరీస్ లాగానే విభిన్న ప్రయోగాలను వన్డే సిరీస్లో కూడా అమలు చేయాలని టీమిండియా భావిస్తున్నట్లు తెలుస్తోంది. దానికి సంబంధించే captain Rohit Sharma, selection committee chairman Ajit అగార్కర్తో కలిసి కోచ్ గంభీర్ చాలాసేపు మాట్లాడుతూ కనిపించారు గ్రౌండ్లో.